హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి పెన్షనర్లకి భారీగా జీతభత్యాలు అయితే పెరగబోతున్నాయి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించి మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల నుండి వచ్చిన అప్డేట్ల ప్రకారం అయితే ప్రభుత్వ ఉద్యోగులకి 2024లో 8వ పే కమిషన్ ప్రారంభించడాన్ని చూడవచ్చండి. ఎన్నికల తర్వాత ప్రభుత్వం 8వ వేతన సంఘం గురించి అప్డేట్లను విడుదల చేస్తుంది. 8వ వేతన సంఘం గురించి అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వంపై ఒత్తిడిని అయితే తీసుకొస్తున్నారు. ప్రభుత్వం 8వ పే కమిషన్కి సంబంధించి ఏదైనా అప్డేట్ను ప్రకటిస్తే దాన్ని అధికారిక వెబ్సైట్లో మరియు సమావేశాల ద్వారా అప్డేట్ అయితే చేస్తుందండి. ఇక ముఖ్యంగా 8వ పే కమిషన్ అమలు చేయడానికి ప్రభుత్వం ప్రారంభించినప్పటి నుండి కూడా కనీసం 2 ఏళ్ల సమయం అయితే కావాలి. ఇక 2024 చివరిలో 8వ వేతన సంఘం ప్రారంభమైతే 2026లో 8వ వేతన సంఘం నుండి ఉద్యోగులు ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతంలో అయితే భారీ పెరుగుదలతో పాటు 8వ వేతన సంఘం కూడా రానుంది. 8వ వేతన సంఘం యొక్క జీత నిర్మాణం PDF మరియు 7వ వేతన సంఘం యొక్క జీతం నిర్మాణం విభిన్నంగా అయితే ఉంటాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల 8వ వేతన సంఘం నుండి పెంపుదల పొందాలా లేదా అని తెలుసుకోవాలని ఆసక్తిగా అయితే ఉన్నారు. 8వ వేతన సంఘంపై గత పార్లమెంటు సమావేశాల్లో మంత్రులు చర్చించడంతో ప్రభుత్వ ఉద్యోగులు అయోమయంలో అయితే పడ్డారండి. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితిని కనుక పరిశీలిస్తే 8వ వేతన సంఘం గురించి ఇప్పటివరకు అలాంటి వార్తలు అయితే లేవు. ఎన్నికల సమయంలో ప్రభుత్వం చాలా బిజీగా అయితే ఉంది. కానీ 8వ వేతన సంఘం గురించి ఆలోచించే సమయం కూడా లేదు. 2024 చివరిలో 8వ పే కమిషన్ గుర్తించి వార్తలు అయితే మనమైతే చూడవచ్చు. ఇక 7వ వేతన సంఘం 2014 సంవత్సరంలో ప్రారంభించబడింది మరియు 10 సంవత్సరాల సమయం గడిచిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి జీతాల పెంపును గమనించలేదు. ఇది ఒక దశాబ్దం. 8వ వేతన సంఘం యొక్క తక్కువ వేతన స్థాయి ఉద్యోగులకి ప్రతి సంవత్సరం జీతాలు మెరుగుపరుస్తుందని వారి వేతనాన్ని ప్రభావితం చేయదు. అధిక వేతన స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు 8వ వేతన సంఘంతో అత్యంత ప్రభావవంతమై ఉన్నారండి. ఖచ్చితంగా వస్తే జీతభత్యాలన్నీ కూడా పెరుగుతాయని చెప్పి ఈ విధంగా ముఖ్యంగా ఖచ్చితంగా ప్రాథమిక జీతం, హెచ్ఆర్ఏ, టీఏ మరియు ఈఏ అలవెన్స్లన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి కూడా 8వ వేతన సంఘం పైన అయితే ఉందండి. త్వరలోనే దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఆఖరిలో అయితే ఈ 8వ పే కమిషన్ అయితే రానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.